వీరసుంకా ఒక సామాన్యుడి సాహసగాథ. ఒకానొకప్పుడు ఒక చిన్న గ్రామంలో సుంక అనే యువకుడు ఉండేవాడు. అతను జమీందారు ఇంట్లో సామాన్యమైన పనులు చేసే ఒక సేవకుడు. రోజంతా కష్టపడి పనిచేసినా అతని కళ్లలో మాత్రం ఎప్పుడూ ఒక వీరుడికి ఉండాల్సిన మెరుపు ఉండేది. సాయంత్రం వేళల్లో కొండల అవతల ఉన్న అడవిని చూస్తూ తాను ఏదో ఒకరోజు గొప్ప వీరుడిగా ఎదగాలని కలలు కనేవాడు. గ్రామంలో నరసన్న అనే వృద్ధగురువు ఉండేవారు. ఆయన ఒకప్పుడు గొప్ప యోధుడు. సుంకాలోని జిజ్ఞాసను చూసి ఆయన అతనికి యుద్ధ విద్యలు నేర్పాలని నిర్ణయించుకున్నారు. ప్రతిరోజూ తెల్లవారుజామునే సుంకా నరసన్న దగ్గరకు వెళ్లి కర్రసాము, కత్తిసాము నేర్చుకునేవాడు. నరసన్న అతనికి కేవలం యుద్ధమే కాదు, ధైర్యం మరియు ధర్మం గురించి కూడా బోధించేవారు. సుంకా కష్టాల్లో తోడుగా ఉండేది మంగ. ఆమె అదే గ్రామానికి చెందిన ధైర్యవంతురాలైన యువతి. సుంకా శిక్షణ ముగించుకుని వచ్చేటప్పుడు మంగ అతనికి తియ్యటి పండ్లు ఇచ్చేది. నువ్వు ఖచ్చితంగా ఒకరోజు ఈ రాజ్యానికి రక్షకుడివి అవుతావు సుంకా అని ఆమె అతన్ని ఉత్సాహపరిచేది. వారిద్దరి మధ్య స్వచ్ఛమైన ప్రేమ చిగురించింది. కాని ఒక నల్లని రోజున ఆ ఊరి దుర్మార్గుడైన రామప్ప తన అనుచరులతో వచ్చి గ్రామంపై దాడి చేశాడు. రామప్పకు ఆ ఊరిపై పెత్తనం చెలాయించాలని ఆశ. గ్రామస్తులను కాపాడబోయిన గురువు నరసన్నపై రామప్ప వెన్నుపోటు పొడిచాడు. తన కళ్లముందే గురువు ప్రాణాలు విడుస్తుంటే సుంకా గుండె తరుక్కుపోయింది. ధర్మాన్ని వదలొద్దు సుంకా అని నరసన్న ఆఖరి శ్వాస విడిచారు. గురువు మరణంతో సుంకా ఒక్కసారిగా మారిపోయాడు. సేవకుడిగా ఉన్న అతను తన కన్నీళ్లను తుడుచుకుని నరసన్న ఆశీస్సులతో ఆయన కత్తిని చేతబూనాడు. నా గురువును చంపిన రామప్పను, ప్రజలను వేధిస్తున్న ఈ దుర్మార్గులను వదిలిపెట్టను అని సుంకా ఆకాశంవైపు కత్తిని చూపిస్తూ శపథం చేశాడు. సుంకా నేరుగా రామప్ప కోటపైకి వెళ్లాడు. రామప్ప తన మనుషులతో కలిసి విందు చేసుకుంటుండగా సుంకా సింహంలా వచ్చిపడ్డాడు. రామప్ప ఎదురుగా నిలబడి తన గురువు నేర్పిన విద్యలతో అతన్ని మట్టి కరిపించాడు. రామప్ప పారిపోవటానికి ప్రయత్నించినా సుంకా అతన్ని ఓడించి ప్రజల ముందు దోషిగా నిలబెట్టాడు. రామప్ప పతనం విన్న రాజు ధ్రువుడు ఆగ్రహం చెందాడు. ధ్రువుడు ఒక గర్విష్టి రాజు. తన సామంతుడైన రామప్పను ఓడించిన సామాన్యుడు సుంకాను పట్టుకోవడానికి యాభై మంది శిక్షణ పొందిన సైనికులను పంపాడు. సుంకాను బంధించడానికి వచ్చిన సైనికులు గ్రామాన్ని చుట్టుముట్టారు. సైన్యాధికారి సుంకాను లొంగిపొమ్మని ఆజ్ఞాపించాడు. కాని సుంకా లొంగలేదు. ఒక్కడే యాభై మంది సైనికులను ఎదుర్కోవడానికి సిద్ధమయ్యాడు. అడవి మార్గంలో సైనికులు అతన్ని చుట్టుముట్టారు. సుంకా మెరుపు వేగంతో కదులుతూ ఒక్కొక్కరినీ చిత్తుచేశాడు. అతని ధైర్యం చూసి సైనికులే భయపడిపోయారు. సామాన్య సేవకుడిలో ఇంతటి శక్తి ఎలా వచ్చిందని వారు ఆశ్చర్యపోయారు.
అదే సమయంలో రాజు ధ్రువుడి మనుషులు మంగను అపహరించి అడవిలోని ఒక రహస్య ప్రదేశానికి తీసుకెళ్లారని సుంకాకు తెలిసింది. సైనికులను ఓడించిన సుంకా గాయాలను కూడా లెక్కచేయకుండా అడవిలోకి పరుగుతీశాడు. అక్కడ కట్టేసి ఉన్న మంగను చూసి ఆమెను రక్షించడానికి తన ప్రాణాలకు తెగించి పోరాడాడు. సుంకా ధైర్యాన్ని చూసి రాజు ధ్రువుడు చివరకు తన తప్పు తెలుసుకున్నాడు. ప్రజల మద్దతు ఉన్న సుంకాను ఓడించలేమని గ్రహించిన రాజు అతన్ని తన రాజ్యానికి సేనాధిపతిగా నియమించాడు. సుంకా మరియు మంగ వివాహం చేసుకుని ఆ గ్రామానికి, రాజ్యానికి రక్షకులుగా నిలిచారు. ఒక సాధారణ సేవకుడు తన సంకల్పంతో గొప్ప వీరుడిగా ఎదిగిన ఈ కథ నేటికీ అందరికీ స్ఫూర్తినిస్తుంది.